Hello everyone, అందరికీ ముందుగా wish you very happy new year అండి. అలాగే ఈ న్యూ ఇయర్ అందరికీ అందరికీ కూడా హ్యాపీగా హెల్తీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మేము ఈ న్యూ ఇయర్కి మా న్యూ ఇయర్ని సేమియా పాయసంతో స్టార్ట్ చేస్తున్నాం. దీనికి ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లో టూ స్పూన్స్ గీ వేసుకొని కొంచెం నెయ్యి వేడైన తర్వాత పదిహేను నుంచి ఇరవై వరకు జీడిపప్పు పలుకులు తీసుకొని దోరగా వేయించుకోవాలండి. ఇప్పుడు అందులోనే పది నుంచి పదిహేను వరకు ఎండు ద్రాక్ష కూడా తీసుకొని రెండింటిని కూడా దోరగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేపుకోవాలి. వీటిని వేపుకుని సపరేట్గా ఒక గిన్నెలో తీసుకుని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు అదే ప్యాన్లో ఒక కప్పు నిండా కూడా సేమియా తీసుకోవాలి. మా ఈ కప్ వచ్చేసి హండ్రెడ్ గ్రామ్స్ సేమియా ఉందండి. ఆ హండ్రెడ్ గ్రామ్స్ సేమియాకి నేను హాఫ్ లీటరు పచ్చిపాలను తీసుకుంటున్నాను. ఈ సేమియా అనేది టూ టు త్రీ మినిట్స్లో మనకి గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వస్తుంది అనమాట. గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వస్తే సరిపోతుందండి. ఈ మొత్తం ప్రాసెస్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని చేసుకుంటే మనకి టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది. సేమియా వేగిన తర్వాత దీంట్లో ముందుగా ఒక పావు లీటర్ పాలు వేసుకోవాలి. అలాగే ఒక గ్లాస్ వాటర్ కూడా వేసుకొని సేమియాని మెత్తగా ఉడికించుకోవాలండి. పాలు పచ్చిపాలు కాబట్టి పాలు మరిగి ఒక పొంగు వచ్చేటప్పటికి సేమియా కూడా మెత్తగా ఉడుకుతుంది అనమాట. పాలు పోసిన తర్వాత మధ్య మధ్యలో కలుపుకుంటూ సేమియా మెత్తగా ఉడికే వరకు మనం కలుపుకుంటూ ఉండాలి. పాలు ఒక పొంగు వచ్చిన తర్వాత మనం ముందుగా ఏదైతే ఏదైతే కప్పుతో మనం సేమియా తీసుకున్నామో దానికి ఫుల్గా షుగర్ తీసుకోవాలండి. లేదంటే కొంచెం వెల్త్గా కూడా తీసుకోవచ్చు. మీ షుగర్ తీ మీ తినే స్వీట్ని బట్టి షుగర్ అనేది అడ్జస్ట్ చేసుకోవచ్చండి. షుగర్ కూడా వేసుకోవాలి. షుగర్తో పాటు మనం ముందుగా వేయించుకున్న జీడిపప్పు, ఎండు ద్రాక్షను కూడా కలిపి వేసుకోవాలి. అలాగే మనం మిగిలిన పావు లీటర్ పాలు కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఇదే టైంలో ఒక నాలుగు నాలుగు యాలకుల్ని కచ్చాపచ్చగా దంచుకొని వాటిని కూడా వేసుకొని ఈ పావు లీటర్ పాలు వేసిన తర్వాత ఒక్క పొంగు వచ్చే వరకు మధ్య మధ్యలో కలుపుకుంటూ దీన్ని సేమియాని చక్కగా ఉడికించుకోవాలండి. మనం ఈ పావు లీటర్ పో పాలు అనేది సేమియా ఉడికిన తర్వాత వేసి ఒక ఫైవ్ మినిట్స్ ఉంచితే కనుక మనకి మంచి క్రీమీ స్ట్రక్చర్ అనేది వస్తుంది. సేమియా అనేది రెడీ అవుతుంది అనమాట. దీన్ని మనం ఈవినింగ్ వరకు ఇలానే ఉంచినా కూడా సేమ్ ఇదే స్ట్రక్చర్లో ఉంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కమెంట్ చేయండి friends. Thank you thank you for watching. Once again wish you happy new year.